Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మరి ఎప్పుడు టమాటా రసమనో లేదంటే మిరియాల రసం, వాము రసం, చింతపండు రసం ఇలా కాకుండా ఒకే ఒక్కసారి క్యారెట్తో రసం చేసి చూడండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. మరి ఎప్పుడూ ఒకేలాగా చేస్తే పిల్లలకి కూడా లైక్ చేయరు కదా. క్యారెట్ తినని వాళ్ళకి కూడా ఇలా చేసి పెట్టారంటే గ్లాసులు గ్లాసులు తాగేస్తారండి. మరి ఎలాగా ఏంటి అనేది వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. రెండు క్యారెట్స్ని అయితే తీసుకున్నాను. దాని మీద ఉన్నటువంటి పీల్ అది తీసేసుకుని శుభ్రంగా కడిగేసేసుకుని వీటిని అయితే ముందు చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకుందామండి. మరీ చిన్న అయితే అవసరం లేదు, మీడియం సైజులో కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఏం లేదు, క్యారెట్ని డైరెక్ట్గా కూడా మనం ఉడకపెట్టేసుకోవచ్చు అలానే కుక్కర్లో పెట్టి. కాకపోతే కొంచెం టైం పట్టింది కదా, ఇలా ముక్కలు ముక్కలుగా చేస్తే క్యారెట్ మొత్తం కూడా చక్కగా ఉడికిపోతుందండి. అందువల్ల నేను ఇలా పీసెస్గా కట్ చేసి కుక్కర్లో వేసేసి ఒక కప్పుడు నీళ్ళైతే పోయండి. కొంచెం వాటర్ ఎక్కువ పోసుకున్నా ఏమీ కాదండి. లేదు కుక్కర్లో కాకుండా మీరు వాటర్లో విడిగా స్టవ్ మీద పెట్టి ఉడికించుకున్నా పర్వాలేదు. కాకపోతే కొంచెం టైం పడుతుంది కదా, దగ్గరుండి చూసుకుంటూ ఉండాలి. అదే కుక్కర్లో అయితే కొంచెం టైం సేవ్ అవుతుంది అంతేనండి. కుక్కర్లో పెట్టేసేసి ఇలా త్రీ విజిల్స్ అయితే రానివ్వండి. ఈలోపు మనం మిగతా పోపులో కావాల్సినవి అయితే రెడీ చేసేసుకుందాం. ఇలా పెద్ద ఆనియన్ని ఇలా చూస్తున్నారు కదా, ఇలా సన్నగా కట్ చేసేసుకోండి. ఒక రెండు మూడు పచ్చిమిరపకాయల చీలికల్ని, ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని కూడా కచ్చపచ్చగా దంచేసుకోండి. చిన్న టమాటా ముక్కని చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసేసి ఆయిల్లోకి ఎండుమిర్చి, ఆవాలు వేసేసి ఫ్రై చేసుకుంటున్నానండి. అవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలని మనం కచ్చపచ్చగా దంచుకున్నాను కదా, ఆ వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసి అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసేసి ఫ్రై చేసేసుకుంటున్నానండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది కదా ఇలా చేసుకుంటే. ఇప్పుడైతే ఉల్లిపాయలు కూడా వేగినాయి కాబట్టి దీనిలోకి టమాటా ముక్కలను కూడా వేసేసుకుని ఫ్రై చేసుకోవటమేనండి. దీనిలో కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకున్నామంటే టమాటా కానీ ఉల్లిపాయ కానీ త్వరగా మగ్గిపోతుంది కదా, అవి కూడా యాడ్ చేసేసుకుందాం. సాల్ట్ అనేది కొంచెం చూసుకుని వేసుకుంటేనే బెటర్ అండి. ఎందుకంటే తక్కువైనా మనం లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మరి ఫుడ్ అది వేస్ట్ అయిపోతుంది కాబట్టి నేను ఎప్పుడూ కూడా సాల్ట్ని కొంచెం తగ్గించే వేసుకుంటాను. ఇప్పుడైతే బాగా మిక్స్ చేసేసుకుంటున్నానండి. టమాటా ముక్కలకి సాల్ట్, పసుపు బాగా పట్టేలాగా. ఇలా పట్టిన తర్వాత దీనిలోకి చింతపండు పులుసును కూడా వేసేసుకోవటమేనండి. చింతపండు పులుసు వద్దు అనుకునే వాళ్ళు మామూలు వాటర్ని పోసేసి బాయిల్ చేసేసుకోవచ్చు. దీనిలోకి కారాన్ని, కొద్దిగా రసం పౌడర్ని కూడా యాడ్ చేసేస్తున్నాను. కారం వేసేటప్పుడు కొంచెం చూసుకుని వేసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు పోపులు వేసాం కాబట్టి కారం అనేది ఉంటుంది. స్పైస్ తగినట్లుగా చూసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక ఒక ఉడుకైతే పట్టనిద్దామండి. ఈలోపు కుక్కర్లో ఆల్రెడీ మనం క్యారెట్లు పెట్టాం కాబట్టి అవి రెడీ అయిపోయినాయండి. కుక్కర్ విజిల్ అది తీసేసిన తర్వాత చక్కగా మనం ముక్కలను చూస్తే ఉడికినాయి అని అనిపిస్తే మిక్సీ జార్లోకి వేసేసుకోవటమేనండి. మెత్తటి పల్పు లాగా చేసేసుకుందాం. ఈ పల్పుని కూడా ఉడుకుతుంది కదండి, బాండీలోకి అయితే టమాటా ముక్కలు ఇవన్నీ బాగా ఉడుకుతున్నాయి కదా, దాంట్లోకి షిఫ్ట్ చేసేసి మిక్సీ జార్లోకి కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసి తొలిపేసి ఆ నీళ్ళు కూడా పోసేసేయచ్చండి.
ఇప్పుడైతే ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకుని సరిపోలేదు అని ఏదన్నా అనిపించినట్లయితే అది యాడ్ చేసుకోవటమే. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. బాగా పొంగు అయితే రానిచ్చాను. ఫైనల్గా దీంట్లోకి కొద్దిగా బెల్లాన్ని కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకుని జస్ట్ ఒక టూ మినిట్స్ అట్లా పొంగన్లే రానిచ్చేసేసి స్టవ్ ఆఫ్ చేసుకుని వేరే గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవటమేనండి. ఇంతేనండి, ఘుమఘుమలాడిపోయే వేడి వేడి కలర్ఫుల్ carrotrasam అయితే రెడీ అయిపోయినట్లేనండి. వేడి అన్నంలోకైనా చల్లారిపోయిన అన్నంలోకైనా ఇడ్లీలో కూడా ఆఖరికి ఈ రసాన్ని అయితే పోసుకుంటే ఒక ఇడ్లీ ఎక్కువే తినేస్తారండి. అంత కమ్మగా బాగుంటుందండి. ఎంతో రుచికరమైన ఈ క్యారెట్ రసాన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. క్యారెట్ తిననని మారం చేసే పిల్లలకి ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీ ఫీలింగ్ని నాతో కూడా షేర్ చేసుకోండి. మరి మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ని చూడాలనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఆ వీడియోస్ని అప్లోడ్ చేయడానికైతే ట్రై చేస్తాను. మరి ఈ వీడియో ఎవరికన్నా యూజ్ అవుతుంది అని అనిపించినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియోస్ అన్నింటినీ కూడా చూడండి ఫ్రెండ్స్. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ రోజుకి ఇదే వీడియో. రేపు మరో చక్కటి వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.